రాష్ట్ర పక్షాన ఈరోజు మరి ఏదైతే స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారి మరణం మరి జీర్ణించుకోలేదైనా వారికి నివాళులు అర్పిస్తూ మరి జూబ్లీహిల్స్ ఎన్నికలు, ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికలలో మున్నూరు కాపులకు ప్రాతినిధ్యం ఇవ్వవలసిందిగా రాష్ట్ర పీసీసీని, ఏఐసీసీని సందర్భంలో కోరుతా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీని కూడా ఈ సందర్భంలోనే మున్నూరు కాపులకు టికెట్ కేటాయించవలసిందిగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో అతి కీలకంగా పనిచేస్తున్న బొంతు రామ్మోహన్ గారు మరి మాజీ మేయర్గా ఈ మన హైదరాబాద్ నగరాన్ని మరి అందంగా తీర్చిదిద్దిన వారు ఉన్నారు కాబట్టి వారికి టికెట్ ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా ఏదైతే మున్నూరు కాపులకు మరి రాష్ట్ర ప్రభుత్వంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకుండా లేని మంత్రివర్గం లేదు. మరి ఈరోజు ఈ మంత్రివర్గంలో మంత్రి స్థానం లేకుండా విప్పుగానే సరిపెట్టడం జరిగింది ఆది శ్రీనివాస్ గారికి. అదేవిధంగా కులగణనలకు కూడా కొంత నలభై లక్షల మున్నూరు కాపులని అతి తక్కువ చూపించారనే బాధ కూడా ఉంది. ఈ బాధలన్నీ కొంత గొప్ప సమన్వయం చేయాలంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మున్నూరు కాపులకు ప్రాతినిధ్యం ఇచ్చి మున్నూరు కాపుల మనసులను దోచుకోవాలని కాంగ్రెస్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఈ సందర్భంలో ఏదైతే రాష్ట్ర అధ్యక్షునిగా సర్దార్ పుట్టం పురుషోత్తమరావు పటేల్ను ఈ సందర్భంలో మున్నూరు కాపు సంఘం పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అరే ఈయనకి.